Hi friends, welcome to my channel. ఈరోజు మనం చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బిర్యానీ కోసం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ చెక్క, లవంగి, ఆలకులు, మిరియాలు అన్నీ వేసుకొని టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక టూ స్పూన్స్ నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని వేపుకోవాలి. ఆనియన్స్ వేగాక ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. టమాటోస్ వేగాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని తగినంత సాల్టు, కారం, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నీ కలిపి మూత పెట్టాలి. ఇంకో స్టవ్ మీద రైస్ కోసం వాటర్ పెట్టుకొని వాటర్లోని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, మసాలా పౌడర్ హాఫ్ స్పూన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మరిగించాలి. వాటర్ మరిగేటప్పుడు సాల్ట్ వేసుకొని సరిపడేంత చెక్ చేసుకోవాలి. తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోవాలి. రైస్ ఉడికేలోపు చికెన్ ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక చికెన్ ఫ్రై మీద వేసుకొని కొద్దిగా పుదీనా, కొత్తిమీర, మసాలా పౌడర్, టూ స్పూన్స్ నెయ్యి, ఒక గ్లాస్ రైస్ వాటర్ వేసుకొని మూత పెట్టాలి. పైన బరువు పెట్టుకోవాలి ఎయిర్ పోకుండా. టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. Yummy yummy chicken fry piece biryani ready అయిపోతుంది.